ఒకప్పుడు చదువురాని మూర్ఖుడని అందరూ నవ్వుకున్న వ్యక్తి, ఆ వ్యక్తి ఒకే ఒక్క దేవీ కటాక్షంతో మహాకవి కాళిదాసు అయ్యాడని మీకు తెలుసా? కాళిదాసు చిన్ననాటి నుంచే చదువులో వెనకబడి ఏ పనికి పనికిరాని వాడిగా కనిపించేవాడు. గ్రామంలో అందరూ ఆయనను మూర్ఖుడు అని పిలిచేవారు. ఒక రాజకుమారి నేను జ్ఞానినే పెళ్లి చేసుకుంటానని ప్రతిజ్ఞ చేసింది. ఆమెను మోసం చేసేందుకు కాళిదాసుని పండితుడిగా నటింపజేసి పెళ్లి జరిపించారు. నిజం తెలిసిన రాజకుమారి కాళిదాసును అవమానించింది. ఆ అవమానం తట్టుకోలేక కాళిదాసు కాళికాదేవి ఆలయానికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుని ప్రార్థించాడు. అమ్మా, నన్ను జ్ఞానవంతుని చెయ్యి అని హృదయపూర్వకంగా ప్రార్థించాడు. ఆ భక్తి చూసి దేవి కరుణించింది. నీ మాటలు ప్రపంచాన్ని మంత్రముగ్ధులను చేస్తాయి అని వరమిచ్చింది. అలా ఒక్క క్షణంలోనే కాళిదాసుని మూర్ఖుడి నుండి మహాకవిగా మారాడు. ఆయన రాసిన రఘువంశం, మేఘ సందేశం, అభిజ్ఞాన శాకుంతలం నేటికి అజరామర గ్రంథాలుగా నిలిచాయి. నిజమైన భక్తి, కష్టపడి ప్రయత్నించే మనసు ఉంటే అవమానం కూడా జీవితంలో మహిమకు మార్గమవుతుంది.